గూడూరు dsp కార్యాలయంలో dsp గీతాకుమారి మాట్లాడుతూ త్వరలో జరిగే వినాయక చవితి వేడుకల్లో ఎలాంటి చట్ట వ్యతిరేక వ్యవహారాలు చేయకూడదని, వినాయక మండపాలకు పోలీసుల నుంచి అనుమతులు తీసుకోవాలని కోరారు.
సో దానికి ఆల్మోస్ట్ అందరూ నాకు ఇప్పటికే 1 వీక్ బ్యాక్ నుంచి రిక్వజిషన్స్ కానీ పర్మిషన్స్ కానీ వస్తున్నాయి. మేడం మేము వినాయక చవితి పండగ సందర్భంగా ఇట్లా ఐడల్ పెట్టుకోవాలనుకుంటున్నాము, స్పీకర్స్ పెట్టుకోవాలనుకుంటున్నాము, పలానా హైట్లో పలానా ప్లేస్, ఇలా చాలా రిక్వజిషన్ వచ్చేసరికి మేము అండ్ మా ఎస్పీ సార్ కూడా కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు. ఈ గైడ్లైన్స్ బేస్ చేసుకొని sub collector sir and other departments ఉన్నారు కదా, రెవెన్యూ కావచ్చు, municipal, panchayat, electrical, medical, fire, అన్ని లైన్ డిపార్ట్మెంట్స్తో మీటింగ్ జరిగింది 3-4 డేస్ బ్యాక్. దాంట్లో చెప్పడం ఏంటంటే మీరు గణపతి ఐడియల్ ఎక్కడ పెడతారు, ఎంత హైట్లో ఉంటుంది, ఎన్ని రోజులు పెడతారు, ఫర్ ఎగ్జాంపుల్ 1 డేనా, 3 డేసా, 5 డేసా, 7 డేస్ అలా ఉంటుంది. ఎలా తీసుకెళ్తారు, ప్రొసెషన్ రూట్ అంటారు కదా, ఎలా తీసుకెళ్తారు, ఎక్కడ ఇమర్షన్ చేస్తారు అంటే ఎక్కడ నిమజ్జనం చేస్తారు, ఈ విషయాలన్నీ మాకు తెలియపరచాల్సి ఉంటుంది. దాన్ని బట్టి మేము కూడా కొంచెం మా యొక్క ఫోర్స్ని కూడా డిప్లాయ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవేవి తెలియకుండా on the day of festival రోజు వచ్చేసి మాకు కావాలి అది అంటే ఇబ్బంది అవుతుంది కదా. మేము కూడా చాలా చోట్ల బందోబస్తు వేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడ మీరు ఐడల్ గణపతి ఐడల్ పెట్టే దగ్గర బందోబస్తు వేసుకోవాలి, ప్రొసెషన్ రూట్లో వేసుకోవాల్సి ఉంటుంది, ఎక్కడైతే నిమజ్జనం చేస్తామో అక్కడ కూడా బందోబస్తు వేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఏదైనా కానీ పబ్లిక్కి ఈ మీడియా ద్వారా మేము చెప్పగల ఏంటంటే మీరు ఎక్కడైతే పెట్టుకోవాలనుకుంటున్నారో మాకు ముందస్తు సమాచారం ఇవ్వాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ గణపతి పండగ 3 డేస్ కానీ 5 డేస్ కానీ 7 డేస్ జరుపుకుంటారు, డిపెండ్స్ వాళ్ళు ఉన్న కండిషన్స్ బట్టి. ఆ టైంలో డీజేస్ మాత్రం అలో లేదు, డీజేస్ అలో లేదు. ఫైర్ క్రాకర్స్ బ్లాస్ట్ చేయడం వంటి కూడా నిషేధం. వాళ్ళు ఎవరైతే మా దగ్గరికి విజ్ఞప్తి కోసం వస్తారో, పర్మిషన్ కోసం వస్తారో వాళ్ళు కూడా ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా క్లియరెన్స్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. అండ్ చాలామంది దేవుని పాటలు ఇంకొకటి ఇతర ఇతర పెట్టుకుంటారు, అవి కూడా ఏంటంటే ఈవినింగ్ 10 వరకే ఉండాలి, మళ్ళీ మార్నింగ్ 6కి స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? సో నైట్ 10 నుంచి మార్నింగ్ 6 వరకు ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ సౌండ్ సిస్టమ్ కానీ ఇవి ఉండకూడదు.
తర్వాత వాలంటీర్స్ని మాత్రం సపోజ్ ఈ గణపతి రిలేటెడ్ కమిటీస్ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఒకసారి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కుదిరితే వాళ్ళతో కూడా మేము మీటింగ్ పెడతాము. అండ్ వాళ్ళు కూడా వాలంటీర్స్ని కూడా పెట్టుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాం మీ మీడియా సందర్భంగా. ఇంకొకటి kind of request from my superiors అనమాట. ఎక్కడే కానీ ఈ పండగ సందర్భంగా పొలిటికల్ కానీ కమ్యూనల్ కానీ ఫ్లాగ్స్ కావచ్చు, లేకపోతే రిటర్న్గా బ్యానర్స్ కావచ్చు, ఫ్లెక్సీస్ కావచ్చు, ఏది ఉండకూడదు.